హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం బెండకాయ ఉల్లికారం వేపుడు ఎలా చేయాలో చూద్దాం. టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ బెండకాయ ఉల్లికారం అన్నం చపాతీల్లోకి చాలా రుచిగా ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఇక్కడ బెండకాయలని వాటర్లో బాగా క్లీన్ చేసుకొని పొడి బట్టతో తుడిచేసుకొని కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలండి. తడి లేకుండా చూడండి, ఈ విధంగా తడి లేకుండా మొత్తం నీట్గా తుడిచేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మనం ఫ్రైకి ఎలా కట్ చేసుకుంటామో ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఉల్లిపాయలను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. అలాగే జీలకర్ర కొద్దిగా, ధనియాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా తుంచుకొని వేసుకోవాలండి. మీ కారానికి తగినట్టు ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసుకుందామండి. ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకోవడం వల్ల లోపల ఉండే గింజలు కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. ఇలా విడదీసుకొని వేసుకోవాలి. చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలండి. చింతపండు వేయడం వల్ల మనకు బెండకాయ ఉల్లికారానికి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయను కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్లోకి సాల్ట్ కొద్దిగా వేసుకుందామండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి కానీ లేదా మిక్సీ జార్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు సేమ్ పెనంలోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్లోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు కొద్దిగా వేసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకును ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకుందామండి. బెండకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బెండకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. బెండకాయలు ఫ్రై అవుతూ ఉంటాయండి. ఈలోగా మనము ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి వేసుకొని ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. మరి మెత్తగా వేసుకోకూడదండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు బెండకాయల్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ వేసుకున్నామండి, చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసాక ఒకసారి కలుపుకుందామండి. చూడండి, బెండకాయలు అస్సలు జిగురు లేకుండా చక్కగా ఫ్రై అవుతున్నాయండి. ఫస్ట్లోనే మనం ఉప్పు వేసుకోకూడదండి. కాస్త బెండకాయలని ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల జిగురు రాకుండా ఉంటుందండి. ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. చూడండి, బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక మిక్సీ వేసుకున్న కారంని వేసేసుకుందాం. ఉల్లిపాయ కారం వేసాక ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. బెండకాయల్లోకి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుందాం. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారం వేసాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అడుగంటుకుంటుందండి. ఇలా వస్తే ఏం కాదండి, మంచి టేస్ట్ వస్తుందండి. మరి ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. మాడిపోయిందనుకోండి టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, బెండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, బెండకాయ ఉల్లికారం వేపుడు రెడీ అయిపోయింది. నాకైతే వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.